చల్లుకొని
కొత్త బోట పేరేంటి? స్వామి వివేకానంద బోట్ అంట. చూడండి ఫ్రెండ్స్, కొత్తగా ఉంది. మేమైతే ఇదే ఫస్ట్ టైం చూడటం. బోట్ చాలా బాగుంది. ఇదిగో మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చాలా స్లోగా అయితే పోతుంది. మళ్ళీ ఒక్కసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇటు సైడ్ ఇంకొకటి కూడా వస్తుంది. ఇదేద్దాం ఫ్రెండ్స్ చూడండి, ఇది కూడా వెరైటీగా ఉంది. మొత్తం హౌస్ లాగా అసలు ఎంత బాగుందో చూడండి బోటు. నేనైతే ఇది ఫస్ట్ టైం ఇలాంటి బోట్లు చూడటం. చాలా బాగా అనిపించింది. ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఇప్పుడు టైము, నది మీద. ఓ చాలా వెరైటీ వెరైటీ బోట్స్ అయితే చూసాను ఈరోజు నేను. చూడండి, ఇదిగో ఇంకొకటి బస్సు లాగే ఉంది సేమ్. అదే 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 చూడండి, సేమ్ బస్ లాగే ఉంది బోట్ అయితే. దూరంగా ఇంకోటి ఉంది చూడండి. అదే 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 ఇది కూడా ఒక బోటేనండి. ఇది ఇంకొక వెరైటీగా ఉంది. ఈ బోట్ అయితే ఇంకొంచెం వెరైటీగా ఉంది చూడండి.
ఆ బస్ లాంటిది ఇంకొక బోటు కూడా ఉంది చూడండి పక్క సైడు. అదో చాలా వెరైటీ బోట్స్ అయితే చూసాం మేము ఈరోజు. మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటి బోట్స్? చూడండి ఎన్ని ఉన్నాయో వెరైటీ వెరైటీగా. నాకు చాలా బాగా అనిపించింది ఈ కాశీ ట్రిప్ అయితే ఈసారి. ఫస్ట్ టైం వచ్చినందుకు ఫుల్ సాటిస్ఫాక్షన్. మీరు కూడా వస్తే ఇలా ఎంజాయ్ చేయొచ్చు. ఎప్పుడైనా వచ్చారా? కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను పెడుతుంటాను టూర్స్కి వెళ్ళినప్పుడల్లా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Okay, bye friends. మా కాశీ యాత్ర అయితే ఈ రోజుతో ఎండ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ రేపు మార్నింగ్ కుంభమేళకి వెళ్తున్నాము. వీలైతే అక్కడ కూడా నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching. Bye friends.